హాయ్ అండి, welcome to Shubhamastu. మనం జాంకాయల గురించి చాలా చాలా చేసుకొని తింటున్నాము, మనం పళ్ళు తింటున్నాము, జ్యూసులు చేసుకుంటున్నాము కదా. అలాగే ఇప్పుడు రోజు పళ్ళు అయితే మన ఇంట్లో కోసుకొని తింటున్నాను. కానీ జామకాయతో పచ్చడి చేయాలని అనుకుంటున్నాను ఈరోజైతే. ఈ జామకాయలు దోరగా ఉండాలి, మరి కటికగా పచ్చిగా ఉండకూడదు. చూసారా ఎంత బాగుందో కదా. దీన్ని ఈ రకంగా ఉండాలి. ఇప్పుడే కోసాను, చాలా ఫ్రెష్గా భలే ఉన్నాయి. దీనికి ఏంటంటే మనం కొంచెం చింతపండు వేయాలి. చింతపండు బదులు ఇగో లేత చింతకాయలు ఉన్నాయి కదా మన దగ్గర, చింతకాయ గుజ్జుని చేసి పెట్టుకున్నాను, ఇట్లా వేసుకుందాం. చింతపండు బదులు చింతకాయ గుజ్జు. ఇలాగే నువ్వు కొంచెం పచ్చిమిర్చి ఎండుమిర్చి కూడా కలుపుకోవచ్చు. నేనైతే ఉట్టి పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. మిగిలినవన్నీ తాలింపు దినుసులు అయితే మామూలే. చూసారు కదా, మనం ఏ పచ్చడి చేసుకున్నా ధనియాలు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, మెంతులు ఇవన్నీ కూడా వేసుకొని మిరపకాయలు, కరివేపాకు వేయించిన తర్వాత జామకాయ ముక్కల్ని కూడా కొంచెం లైట్గా వేయిద్దాం. అప్పుడు ఇంకా చాలా బాగుంటుంది పచ్చడి. ఇప్పుడైతే జామకాయ ముక్కల్ని మాత్రం చిన్న చిన్న ముక్కల కింద కట్ చేద్దాం. క్లీన్గా కడిగేసుకున్న జామకాయలకి ఇట్లా పైన కింద కూడా ఈ ముచ్చుకులు ఉంటాయి కదా, తీసేసాను. దీన్ని మనం చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవడమే. మామిడికాయ ముక్కలు, పప్పాయ ముక్కలు ఇవన్నీ కట్ చేస్తాం కదా, అంతే. ఇది కూడా ఈ పచ్చడి అయితే చాలా చాలా బాగుంటుంది. కొంచెం డిఫరెంట్గా ఉంటుంది జామకాయ పచ్చడి. అందరూ గింజలు తీసేస్తున్నారు, గింజలు తీయక్కర్లేదండి. గింజలు తీసేస్తే గింజతో ఉన్న గుజ్జు కూడా పోతుంది కదా, అందుకని ఆ టేస్టే రాదు, జామకాయ పచ్చడి టేస్ట్ రాదు. నేను గింజలతోటే వేసేస్తాను, అప్పుడు చాలా చాలా బాగుంటుంది. అన్నీ కట్ చేద్దాం. చూసారా, జామకాయ ముక్కలను అయితే ఇలా కట్ చేశాను కదా. ఇప్పుడు తాలింపులు వేపేద్దాం. స్టవ్ వెలిగించేసి బండి పెట్టేసి, స్టవ్ వెలిగించి ఆయిల్ పొయ్యి మీద పెట్టాను, బాండి పెట్టాను. ఇప్పుడైతే ఫస్ట్ మనం మెంతులు వేసేద్దాం. మెంతులు కొంచెం ఎర్రగా వేగాలి. అవి వేగిన తర్వాత మిగిలినవన్నీ వేసేద్దాం. మినప్పప్పు, ధనియాలు, ఆవాలు, జీలకర్ర. చిన్న మంట మీదే వేగాలి, హైలో పెట్టకూడదు. ఇది కొంచెం వేగిన తర్వాత మిర్చి కూడా వేసేసుకుందాం. ఇప్పుడు వేగినాయి కదా, కరివేపాకు ఇంక ఇవన్నీ వేసేయడమే. మిరపకాయలు కూడా వేగినాయి కదా దినుసులు. ఇప్పుడు కరివేపాకు. కరివేపాకు ఏ పచ్చడికైనా కూడా మనం కాస్త ఎక్కువ వేసుకోవాలన్నమాట. అందులో కలిసిపోతుంది కదా, మనకి కంటికి, జుట్టుకి అన్నిటికీ మంచిది. ఎక్కువ కరివేపాకు ఇలాంటప్పుడు వాడుకుంటూ ఉండాలి మనం. ఇవి వేగిన తర్వాత కొంచెం ఇంగువ, పసుపు వేసేద్దాం. దినుసులు వేగినాయి కదా, కాస్త పసుపు వేసాను. 4 వెల్లుల్లి రెబ్బలు వేద్దాము. అలాగే కొంచెం ఇంగువ వేసి కలిపేసి మనం మిక్సీ జార్లోకి తీసేసుకోవడమే. తర్వాత ఇదే బాండీలో మనం జామకాయ ముక్కల్ని కూడా కొంచెం వేయిందాం.
చూసారా, దినుసులన్నీ తీసాక కొంచెం ఆయిల్ వేసాను, కొంచెం వేడెక్కింది కదా, ఈ జామకాయ ముక్కలు ఇందులో వేద్దాం. ఇందులో ఇంకా మనం వేరే కలుపు కూడా వేసుకోవచ్చు, చిన్న పచ్చి కొబ్బరి వేసుకోవచ్చు, టమాటా వేసుకోవచ్చు, ఏమైనా వేసుకోవచ్చు. సూపర్గా ఉంటుందండి దోర జామకాయ పచ్చడి అయితే. రైస్కి, టిఫిన్స్కి, నిలవ పచ్చడి కూడా చేసుకోవచ్చు. ఇది ఊరగాయలాగా, ఉల్లి ఆవకాయలాగా కూడా. ఇది కొంచెం మగ్గుతూ ఉంటుంది. ఈ లోపల మనము ఈ మిక్సీలో పట్టేద్దాము. మిరపకాయలు అవి వేయించుకున్నాం కదా, దినుసులు వేగిన దినుసులు అన్నీ చూసారా ఇందులో వేసేసుకున్నాం కదా. ఇందులో నెయ్యి, చింతకాయ గుజ్జు ఉంది కదా, చింతకాయ గుజ్జును కూడా ఇందులో వేసేద్దాం. వేసి ఇప్పుడు కొంచెం సరిపడా సాల్ట్ వేసి మిక్సీ పట్టుకొచ్చేద్దాం. తర్వాత జామకాయ ముక్కలు వేద్దాం. జామకాయ ముక్కలు కూడా బాగా మగ్గిపోయినాయి, ఇంకంతే, స్టవ్ ఆపేద్దాం. ఈ లోపల మనం అవి మిక్సీ పెట్టి తిప్పేలోపు ఇది చల్లారుతూ ఉంటుంది. స్టవ్ కట్టేద్దాం. చూసారా, మిరపకాయలు చింతకాయ ఈ రకంగా నలిగిపోయింది, కచ్చాబచ్చా నలిగింది అనమాట. బాగా మెత్తగా అయిపోకూడదు, ఎందుకంటే మళ్ళీ మనం జామకాయ ముక్కలు వేస్తాం కదా. ఇదిగో వేగిన జామకాయ ముక్కల్ని కూడా ఇందులో వేసేద్దాం. చాలా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఎన్నో రకాల పచ్చళ్ళు మనం చేసుకుంటూ ఉంటాము. ఈ జామకాయ పచ్చడి కూడా టేస్ట్ చేయండి, చేసుకొని చూడండి, భలే ఉంటుంది టిఫిన్కైనా రైస్కైనా. జామకాయ పచ్చడి అయితే సూపర్గా రెడీ అయిపోయింది. ఆ మిక్సీ పడుతుంటేనే నాకు నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి, అంత బాగుంది అసలు. అన్ని పచ్చళ్ళు వేరు, ఇది వేరు, అందరూ ట్రై చేయండి. దీనికి చిన్న తాలింపు వేసేస్తాను. నేనైతే తాలింపు వేసుకోను, ఏ పచ్చడైనా ముందు ఎక్కువ నూనె వేసి వేపుతాను కదా. ఇప్పుడైతే కొంచెం తాలింపు వేద్దాం, ఇంకొంచెం రిచ్గా బాగుంటుంది. జామకాయలు ఎంత మంచిది మనకి. తాలింపుకి బాండీ రెడీ చేశాను, ఆయిల్ వేసాను కదా. ఇప్పుడు దాంట్లో కొంచెం ఆవాలు, కొంచెం మినప్పప్పు, కొంచెం జీలకర్ర, అంతే, ఇంకేమి లేదు. ఒకే ఎండుమిరపకాయ, కొంచెం కరివేపాకు, వెల్లుల్లిపాయలు, ఇంగువ, పసుపు అన్నీ వేస్తాం కదా తాలింపులో. కరివేపాకు కూడా వేసి స్టవ్ ఆపేద్దాం. స్టవ్ ఆపేసిన తర్వాత మనం ఆ పచ్చడి అందులో వేద్దాము, ఎందుకంటే బాగా మాడిపోతుంది. తాలింపు ఎర్రగా వేగిపోయింది, పచ్చడి వేసేద్దాం. వేసేసి కొంచెం అటు ఇటు కలిపేద్దాం. భలే ఉంది తాలింపు వాసన అయితే భలే గుమగుమలాడిపోతుంది. ఇలాంటివన్నీ వెరైటీ వెరైటీగా చేసుకుంటూ మనం తింటూ వచ్చిన వాళ్ళకి పెట్టుతూ పిల్లలకి అందరూ కూడా ఎంజాయ్ చేయొచ్చు. ఈ పండగ రోజుల్లో రకరకాల వంటలు, పిండి వంటలు అవి ఇవి చేసుకుంటాం కదా, అందులో భాగంగానే ఇది కూడా. తాలింపు అయితే అయిపోయింది, గుమగుమలాడిపోతుంది. చూసారా ఎంత బాగుంటుందో ఈ పచ్చడి అయితే, సూపర్గా ఉంది. రోటి పచ్చళ్ళు ఇష్టపడే వాళ్ళకి మరీ చాలా బాగుంటుందండి, ఇంకేమి అడగరు, ఈ ఒక్క పచ్చడితో తినేస్తారు. ఒక బౌల్లోకి తీసుకుందాం.
చూసారా, దూర జామ పండుతో, పండు కూడా కాదు, పండు కాయ కాకుండా మధ్యలో ఉంటుందన్నమాట దూర జామకాయ పచ్చడి. ఎంత బాగుంటుందండి ఇదైతే మాత్రం. ఒక్కసారి టేస్ట్ చేస్తే అస్సలు వదిలిపెట్టరు, మళ్ళీ మళ్ళీ కావాలని అంటారు. ఈ రెసిపీ మీకు నచ్చిందా? నేనైతే టేస్ట్ అయితే చేసేసాను, మీరు కూడా చేయాలని నేను ఈ వంటంతా మీకు చేసి చూపిస్తున్నాను. ఇది పండగ స్పెషల్ అండి. పండగలో రకరకాలన్నీ కూడా మనం వెరైటీలు చేసుకుంటూ ఉంటాం కదా, అందులో ఇది ఒక వెరైటీ. అలా చేయండి. అలాగే ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వంటతో పండగ స్పెషల్స్ ఇంకా ఏమైనా చేయాలని అనుకుంటున్నాను, అలా చేసి మీకు చూపిస్తూ ఉంటాను. ఓకేనా? మరో మంచి వంటతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Okay, bye bye.